ఈరోజు మనం biyyam pindi vadiyalu తయారు చేసుకుందాం. దీనికి కావాల్సింది బియ్యం పిండి, పచ్చిమిరపకాయలు, సగ్గుబియ్యం, జీలకర్ర, సాల్ట్. పచ్చిమిరపకాయలు ఒక 5 తీసుకున్నాం. ఇది మిక్సీ చేసుకోవాలి మెత్తగానే. ఈ విధంగా చేసుకోవాలి. పిండి మనం ఒక చెంబుతో తీసుకున్నాం కదా, దీన్ని కొంచెం దోశల పిండిల మాదిరిగా వాటర్ వేసుకుని కలుపుకోవాలంటే చెంబున్నర పడుతుంది వాటర్. గ్లాస్తో తీసుకుంటే పిండి మనం గ్లాసున్నర వేసుకోవాలి వాటర్. అలా మనం దేంతో తీసుకుంటే ఈ విధంగా వేసుకోవాలి. వాటర్ వేసిన తర్వాత ఇలా కలుపుకోవాలి. చూడండి నేను ఎలా కలుపుతున్నాను. ఈ విధంగా కలుపుకోవాలి, దోశల పిండిలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం వడియాలకి వాటర్ కొలుచుకుందాం. మనం చెంబుతో కదా తీసుకున్నాం, ఒక చెంబు పిండికి 7 చెంబులు వాటర్ వేసుకోవాలన్నమాట. గ్లాస్ అయినా అంతే, ఒక గ్లాస్ పిండి తీసుకున్నామంటే మనం 7 గ్లాసులు వాటర్ వేసుకోవాలి. అలా మనం దేంతో తీసుకుంటే 7 వంతులు వేసుకోవాలన్నమాట వాటర్. మనం ఈ విధంగా కొలుచుకుంటే vadiyalu కూడా చక్కగా వస్తాయి అన్నమాట, విడిపోకుండా అందంగా వస్తాయి. స్టవ్ వెలిగించుకొని వాటర్ బాగా మరగాలి, బాగా పొంగొచ్చే వరకు బాగా మరగాలన్నమాట వాటర్. మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకుని బాగా మరగాలి వాటర్ అంతా. చూడండి ఈ విధంగా పొంగు రావాలన్నమాట. సగ్గుబియ్యం ఒక 6 స్పూన్లు అయితే సరిపోద్ది. సగ్గుబియ్యం వల్ల vadiyalu బాగా పొంగుతాయి అన్నమాట, టేస్ట్ కూడా బాగుంటుంది. చిన్నవి వేసుకుంటున్నాం, పెద్దవి కూడా వేసుకోవచ్చు, కొంచెం పెద్దవి అయితే ఎక్కువసేపు అవుతుంది అన్నమాట. పచ్చిమిరపకాయలు మెత్తగా చేసుకున్నాం కదా, కారం మన ఇష్టం, మనం తినేదాన్ని బట్టి పచ్చిమిరపకాయలు వేసుకోవచ్చు పేస్ట్ చేసుకుని. జీలకర్ర ఒక హాఫ్ స్పూను. ఇదంతా శుభ్రంగా, అంటే సగ్గుబియ్యం వేసుకున్నాం కదా, ఇది కొంచెం మెత్తగా అవ్వాలన్నమాట. మనం చిన్నవి కాబట్టి వేసుకున్నాం, కొంచెం తొందరగానే ఉడికిపోతాయి సగ్గుబియ్యం.
ఈ విధంగా ఉడకాలి. చూడండి, సగ్గుబియ్యం ఉడికే కదా. ఇప్పుడు మనం పిండి ముందు కలుపుకున్నాం కదా వాటర్ వేసుకుని, ఇది కూడా వేసుకుని కలుపుకోవాలన్నమాట. స్లోగా వేసుకుని కలపాలి, ఉండకట్టకుండా జాగ్రత్తగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకోవాలి నెమ్మదిగానే. ఇది బాగా ఉడకాలి. సాల్ట్ టేస్ట్కి సరిపోయినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ మన ఇష్టం, మనం తినేదాన్ని బట్టి వేసుకోవచ్చు. బాగా దగ్గరగా అవ్వాలి. చూడండి, ఈ విధంగా అవ్వాలి. ఇప్పుడు మనం ప్లేట్లో పెట్టుకుంటే చూడండి ఈ విధంగా వడియం రావాలి. ఇలా వస్తే మనకి పిండి రెడీ అయినట్లు లెక్క. ఇదిగో ఈ విధంగా వచ్చింది కదా చూడండి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు మనం కాటన్ చీర తీసుకుని వాటర్లో తడుపుకోవాలి. తడుపుకొని ఈ విధంగా vadiyalu వేసుకోవాలి. లోతు గరిటె తీసుకుని చక్కగా అందరూ వేసుకుంటే తొందరగా అయిపోద్ది. ఇది మనకి 2-3 రోజులు పడుతుంది vadiyalu ఆరినాక. ఇప్పుడు బాగా ఎండలు ఉన్నాయి కదా, 2 రోజులు అయితే సరిపోద్ది, చక్కగా ఆరిపోతాయి. ఈ విధంగా రౌండ్గా వేసుకోవాలి. అన్ని vadiyalu వేసుకున్నాం కదా మనం. ఆరిన తర్వాత ఇలా ఉంటాయి అన్నమాట. ఈ విధంగా ఉంటాయి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి మనం vadiyalu వేపుకోవడానికి. బాగా ఆరితే మనకి సంవత్సరం వరకు ఉంటాయి ఈ vadiyalu. మళ్ళీ సమ్మర్ వచ్చే వరకు కూడా vadiyalu మనకు ఉంటాయి. చూడండి, సగ్గుబియ్యం వేసుకున్నాం కదా, చక్కగా vadiyalu ఎలా పొంగాయో. ఇది సాంబార్ అన్నంతో నంచుకోవచ్చు, పప్పుతో నంచుకోవచ్చు, చక్కగా బాగుంటాయి vadiyalu. pindi vadiyalu రెడీ అయిపోయాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి.
Can you blow my whistle, baby?